గత వారం రోజులుగా అల్లూరి జిల్లా వ్యాప్తంగా కురుస్తున్న భారీ వర్షాలకు పలు గ్రామాలు జలదిగ్బంధమయ్యాయి. అనేక పంట పొలాలు నీట మునిగాయి. అదే క్రమంలో ముంచంగిపుట్టు మండలం ధారెల పంచాయతీకి చెందిన పలు గ్రామాల రైతులు వేసుకున్న వేరుశనగ పంట పూర్తిగా నీటి మునగడంతో వారు ఆందోళన చెందుతున్నారు. తక్షణమే ప్రభుత్వం తమను ఆదుకోవాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నారు.
లే అన్న, కో అన్న, କେତେ ଏକର ତକ పంట నష్టం ହେଇଗଲା ଏ ପାନି వల్ల?
ଏ ପାନି వల్ల 3 ఎకరం పంట నష్టం ହେଇଗଲା। ଏଟା ଏ ବର୍ଷା వలన పరు ସେତ୍କି ଗାଡ଼ ନାଇକେ ଅଲପ ଜିକି କରି ବିକି ଖାଇଲୁ। ପରୁ ଅଲପ పంట ଆଇଲା, ଏସୁ మొత్తం నష్టం ହେଇଗଲା। లక్షలు లక్షలు ଏଟା ଗୋଟେ పెట్టుబడి ଗୋଟେ 50-60 వేలు ଏମିତି।
କେତେ పెట్టుబడి କଲୁ ସାନା?
50-60 వేలు పెట్టుబడి ହୋଇତେ ଏଟା ଆଇଲେ ଗୋଟେ 4 లక్షలు ఫైనాన్స్ అయితా ସବୁ ଗାଡ଼ ଖାଇଦେଲା। ଏଟା ఇబ్బంది ହୋଇଗଲୁନି ସବୁ। ଏଟା ପିଲାଇ ଜିଲାଇ ସବୁ କଷ୍ଟ କଲୁ। ଏବେ ଜୁଲାଇ ଦେଠୁ ଏବେ ଖାଇବା ବେଲେ ସବୁ ଗାଡ଼ ଖାଇଦେଲା। ప్రభుత్వం ଆମକେ ତାହେଲେ పంట నష్టం ତାହେଲେ ପକାଇବାର ବୋଲି ଆମେ କହିଲୁନି।